పరమ పవిత్రమైనది, సర్వ పాపాలను హరించేది శ్రీరామ నామము ఒక్కటేనని భజన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. పవిత్రమైన ధనుర్మాసాన్ని పురస్కరించుకుని డిసెంబర్ 16వ తేదీ నుంచి Tirupati కాపు వీధిలోని భజన మందిరంలో స్థానికులు, భజన మండలి కళాకారులు కలిసి ప్రతినిత్యం రామనామ సంకీర్తనలను ఆలపిస్తూ భజన నిర్వహిస్తున్నారు. మంగళవారం ఉదయం జరిగిన భజన కార్యక్రమానికి దొడ్డారెడ్డి రామచంద్రారెడ్డి దంపతులు ఉభయదారులుగా వ్యవహరించి దేవునికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. అటు తర్వాత అందరికీ ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా శిల్ప వీరాచారి, రమణ, తొండమనాటి భారతి మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర కలిగిన కాపు వీధి భజన మందిరంలో ప్రతి ఏడాది ధనుర్మాసంలో నిత్య పూజలు నిర్వహిస్తూ భజన చేయడం ఆనవాయితీగా వస్తోందని వివరించారు. ధనుర్మాసంలో మహావిష్ణువుకు పూజ నిర్వహించి భజన చేయడం వలన వైకుంఠ ప్రాప్తి పొందుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, లక్ష్మి, దేవమ్మ, ఈశ్వరమ్మ, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. పెద్ద కాపు వీధి శ్రీరామ మందిరంలో తరతరాలుగా ఈ యొక్క ధనుర్మాస భజన శ్రీ వెంకటేశ్వర స్వామికి మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఈ యొక్క భజన జరుగుతూ ఉంది. ఈ ధనుర్మాసంలో స్వామి ఈ మాసంలో ఆయన నిద్ర విశ్రాంతి తీసుకొని భక్తులను రక్షిస్తూ, ఆయన నిద్రలో కూడా, యోగ నిద్రలో కూడా భక్తులను రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ధనుర్మాస భజన చేస్తూ ప్రపంచ శాంతి కోసము, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవుల యొక్క ఆనందం కోసము మంచి బుద్ధి సన్మార్గము ప్రసాదించాలని చెప్పి తెల్లవారుజామునే ఈ యొక్క భజన మందిరానికి వచ్చి ఎక్కడ దేవాలయాలు ఉన్నాయో అక్కడ ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి భక్తులందరూ ముక్తిని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని చెప్పి స్వామివారిని వేడుకుంటూ ఆశీస్సులు దేవుణ్ణి, దేవదేవుని వేడుకుంటూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వెంకటేశాయ. Tirupati నగరం పెద్దకాపు లేఅవుట్లో వెలిసినటువంటి శ్రీ రామమందిరం నందు ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా ప్రతినిత్యం ఉదయం 5 గంటల నుండి భజన కార్యక్రమము అత్యంత వైభవంగా భక్తుల యొక్క సౌజన్యం చేత నిర్వహింపబడుతుంది. ఈ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో తన భుజస్కంధాలపైన వేసుకొని భక్తులందరినీ చేరదీసి వారందరినీ ఆదరిస్తున్నటువంటి శ్రీ గుండాల గోపీనాథ్ అన్న గారికి, కార్యక్రమానికి వేంచేసినటువంటి భక్త బృందానికి అందరికీ కూడా ధనుర్మాస కైంకర్యాల్లో పాల్గొన్నటువంటి ప్రతి భక్తునికి కూడా శ్రీ గోదా రంగనాథ స్వాముల వారు, శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వాముల వారు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటనాథుల వారు ఆయురారోగ్య అష్టైశ్వర్య సంపద ప్రసాదించి అందరినీ చల్లగా కాపాడవలసిందిగా ప్రార్థన చేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతావందనములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరినీ గోదారంగనాథ స్వాముల వారు ఆయురారోగ్య అష్టైశ్వర్య సంపదను చల్లగా కాపాడవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెద్దకాపు వీధిలో జరుగుతున్నటువంటి ఈ భజన కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ ప్రతిరోజు ఉదయం 5 గంటలకే ఇక్కడికి వచ్చి భజన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేను PhD వరకు చదివాను. ఏ రోజు 4 గంటలకు నిద్ర లేవలేదు. కానీ ఈ భజన కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఆటోమేటిక్గా నాకు భగవంతుడే మెలకువ కల్పించి ఇక్కడికి రావాలనే ఉద్దేశాన్ని కల్పిస్తున్నటువంటి ఆ శ్రీమన్నారాయణునికి మరీ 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 భక్తిగా పాల్గొనాలని చెప్పి భక్తులందరికీ విన్నపం చేస్తున్నాను.